ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీలక్ష్మీగణనాథతం శ్రితకల్ప మహీరుహం సర్వవిఘ్నహరం దేవం వందే గంబీజసన్నుతం. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ జ్ఞానేశ్వరి భగవద్గీత పారాయణం 11వ అధ్యాయం అయిన విశ్వరూప సందర్శన యోగం అనే అధ్యాయంలోంచి 51వ శ్లోకం నుంచి 55వ శ్లోకం వరకు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అదేవిధంగా ఓవీలకు వచ్చేసరికి 663వ ఓవీ నుంచి 708వ ఓవీ వరకు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఆ జగద్గురువుని స్మరణ చేసుకుందాము. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మేఘశ్యామం పీతకౌసేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. శశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. పార్థాయ ప్రతిబోధితాం భగవతాం నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం. అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వాం అనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మతిర్మమ. పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఓం శ్రీకృష్ణాయ పరబ్రహ్మణే నమః.
శ్రీజ్ఞానేశ్వరిభగవద్గీత 11వ అధ్యాయమైన విశ్వరూప సందర్శన యోగంలోని 51వ శ్లోకం నుంచి తెలుసుకుందాం. అర్జున ఉవాచ దృష్ట్వేదం మానుషం రూపం తవ సౌమ్యం జనార్దన ఇదానీమస్మి సంవృత్త చేతసా సంప్రకృతిం గతః. అలాగే వీరశ్రేష్ఠ అర్జునుడు ప్రభువుని ఇదివరకటి ఏ స్వరూపం కావాలని అడిగాడో అది చూసిన తర్వాత మళ్ళీ ఇలా అంటున్నాడు. మహారాజా, నిజంగా నేను ఇప్పుడు రక్షించబడ్డానని నాకు అనిపిస్తోంది. ఇప్పటి వరకు నా జ్ఞానం బుద్ధిని వదిలేసి భీతితో అడవులను పట్టాను. అహంకారంతో సహా మనసుకు దేహ బహిష్కారం అయినట్లు అనిపిస్తోంది నాకు. ఇంద్రియాల వ్యాపారం ఆగిపోయాయి. వాక్కు మాట్లాడడాన్ని విస్మరించింది. అలాగే శరీరం అనే గ్రామంలో దుర్దశ అవ్యవస్థ ఏర్పడ్డాయి. ఈ అవ్యవస్థ అంతా నశించిపోయి ఇంద్రియాలు తమ తమ వ్యాపారాలు చేయడం మొదలు పెడుతున్నాయి. కనుక శ్రీ కృష్ణమూర్తి దర్శనంతో నేను ఇప్పుడు రక్షించబడ్డాను. అలా మనసులో సుఖించిన అర్జునుడు శ్రీకృష్ణునితో ఇలా అన్నాడు. దేవా, మీరు ధరించిన ఈ మానవ రూపాన్ని నేను కళ్ళారా చూశాను. దేవరాయ, మీరు ఈ కృష్ణ రూపంలో నాకు దర్శనం ఇవ్వటం అనేది తప్పిపోయిన పిల్లాడిని తీసుకొచ్చి అతనికి అతని తల్లితో స్తన్యపానాన్ని ఇప్పించినట్లు ఉంది. విశ్వరూప సముద్రంలో నేను చేత్తో అలలను పక్కకు నెట్టి ముందుకు వెళ్తున్నాను. నేను ఇప్పుడు మీ ఈ చతుర్భుజమూర్తి రూప తీరానికి వచ్చాను. ఓ ద్వారకావాసి విశ్వశ్రేష్ఠ, మీరు నాకు చతుర్భుజ దర్శనం ఇచ్చినట్లు లేదు. ఎండిపోయిన వృక్షం మీద మేఘాన్ని వర్షింపచేసినట్లుంది. మహారాజా, ప్రస్తుతం దాహంతో వ్యాకులం చెందిన నాకు చతుర్భుజుడనే అమృత సింధువు లభించింది. ఇప్పుడు నేను జీవించి ఉన్నానా అనే విషయంలో నాకు నా మనసులో ఉత్పన్నం అయిన శంకను మీరు నశింపజేశారు. నా హృదయ ప్రాంగణంలో హర్షం అనే లత నాటబడింది. ఇప్పుడు అనాయాసంగా నాకు సుఖం అంటే ఏమిటో తెలిసొచ్చింది. అంటే నాకు ఆనందం కలిగింది అని అన్నాడు అర్జునుడు శ్రీకృష్ణుడితో. దానికి భగవానుడు ఏమంటున్నాడు మనం చూద్దాం. శ్రీ భగవానువాచ సుదుర్దర్శమిదం రూపం దృష్టవానపి యన్మమ దేవా అప్యస్య రూపస్య నిత్యం దర్శనకాంక్షిణః.
అంటున్నాడు. అంటే ఈ అర్జునుడి మాటలు వినడంతో శ్రీకృష్ణుడు అంటున్నారు, నీవు విశ్వరూపం మీద ప్రేమను పెట్టాలి, సగుణ రూపాన్ని సేవించాలి. ఈ చతుర్భుజమూర్తిని కలుసుకోవడం కోసం కేవలం శరీరంతోనే రమ్మని నేను నీకు ఇదివరకు నేర్పిన దాన్ని మర్చిపోయావా? అర్జున, అంధుడి చేతికి బంగారపు మేరుపర్వతం లభించినప్పటికీ అతనికి ఆ జ్ఞానం లేకపోవటం వల్ల అది చిన్నగా అనిపిస్తుంది. ఈ పొరపాటు మనోభావాల వల్లే. అయితే నాకు చూపించిన ఈ విశ్వరూపం అపారంగా తపస్సు చేసిన శంకరుడికి కూడా ప్రాప్తించలేదు. ఓ కిరీటి, అష్టాంగ యోగ సాధనలో యోగులు ఎంతగా క్షీణించిపోయినా వారికి కూడా ఈ విశ్వరూపం లభించదు. ఈ విశ్వరూపం ఒక్కసారైనా కొంచెంగా అయినా దృష్టిని కనిపించాలని పదే పదే స్మరించే దేవతల ఆయుష్ కూడా తరిగిపోతుంది. ఆశ అనే దోసిలిని హృదయం అనే తల మీద పెట్టుకుని, అంటే అతిశయ ఆశాబద్ధులైన వాళ్ళు మేఘాల కోసం నిరీక్షణతో ఆకాశం వైపు చూస్తూ కూర్చున్న చాతక పక్షిలా విశ్వరూప దర్శనం మీద ఉత్సాహంతో దేవతలు మునులు దాన్ని కలవాలని అహర్నిశలు కోరుతూ ఉంటారు. ఎవరు స్వప్నంలో కూడా చూడలేని ఆ విశ్వరూపాన్ని ప్రత్యక్షంగా గొప్ప ఆనందంతో నీవు చూడగలిగావు. నాహం వైదైర్న తపసా నాదానేన చేజ్యయా శక్యం ఏవం విధో ద్రష్టుం దృష్టవానసి మాం యథా. ఓ అర్జున, ఈ విశ్వరూప దర్శనం అవడానికి ఏ ఉపాయము ఏ సాధన లేదు కనుక 4 వేదాలు 6 శాస్త్రాలు కూడా వెనుతిరిగాయి. ఓ ధనుర్ధర, నా విశ్వరూపం ఎదుటకు రావడానికి పుష్కల తపస్సులకు కూడా సమర్థత లేదు. అనాయాసంగా నీవు చూచిన నా విశ్వరూపం యజ్ఞ దానాలతో కూడా దృష్టికి అగుపడటం చాలా కఠినం. అలాంటి నేను ఒకే ఒక్క ఉపాయంతో ఖచ్చితంగా లభించాను. ఆ ఉపాయం ఏమిటంటే అంతఃకరణ భక్తియుక్తంగా అయితేనే నా విశ్వరూప దర్శనం అవుతుంది అని అంటున్నాడు అన్నమాట భగవానుడు. భక్త్యా త్వనన్యయా శక్యా అహమేవం విదోర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప.
అయితే ఈ భక్తి ఎలా ఉండాలి అంటే, ఆకాశాన్ని వదిలి వచ్చిన వర్షపుధారకి పృథ్వీ మీదకి వచ్చి పడటం తప్ప వేరే గతే ఉండనట్లు అలా ఏకనిష్ట భక్తి ఉండాలి. లేదా తనతో కలిసే అన్ని ప్రవాహాలను తీసుకొని సముద్రాన్ని కలపటం కోసం పోయే గంగకి వేరే గతి ఉండదు కనుక సముద్రంలో కలిసిపోతుంది. అలాగే అష్ట సాత్విక భావాలతో సర్వత్రా నాపై ఒకేలాంటి ప్రేమ పెట్టుకుంటే వారు నన్ను ప్రాప్తింపచేసుకొని మద్రూపులవుతారు. క్షీరసముద్రం తన తీరంలోనూ మధ్య భాగంలోనూ కూడా ఒకేలాంటి మాధుర్యాన్ని ఇస్తుంది. అలాగే నేను సర్వవ్యాపినై ఒకేలాగా ఉంటాను. అదేవిధంగా నా నుంచి చీమ వరకు స్థావర జంగమ ప్రాణమాత్రులని భజన చేసేటప్పుడు నేను తప్ప దైవభావమే వారి వద్ద మిగిలి ఉండదు. చిత్తవృత్తులు అలా అయినా వెంటనే నా విశ్వరూప జ్ఞానం కలుగుతుంది. జ్ఞానం కలగడం అంటే అర్థం దర్శనం కూడా అవుతుంది అని. ఘర్షణ తర్వాత కట్టె నుంచి అగ్ని ఉత్పన్నమయ్యి కట్టెను అంటించినప్పుడు దాని కట్టె అంటే పేరు నశించిపోతుంది. అది అగ్ని రూపంగా అవుతుంది. లేదా సూర్యుడు ఉదయించినంత వరకు గగనం అంధకారంలో నిండిపోయి ఉంటుంది. మరి సూర్యుడు ఉదయించగానే అదే అంతటా ప్రకాశమయమవుతుంది. అలాగే నా విశ్వరూపం అనుభవానికి వచ్చిన మీదట అహంకారం పూర్తిగా నశించిపోతుందని తెలుసుకో. అంటే నేను సర్వత్రా శ్రీహరినే చూస్తున్నాను అనే దృశ్య దృష్ట భావాత్మక ద్వైతం పూర్తిగా నశించిపోతుంది అంటున్నారన్నమాట. అప్పుడు నేను వాడు అనేవి కలిసి ఈ సమస్త జగత్తు మత్స్యరూపం అయిపోతుంది. ఎక్కువేం చెప్పను. అలాంటి బోధతో వారికి ఐక్యభావం ప్రాప్తిస్తుంది. మత్కర్మ కృన్మత్పరమో మద్భక్త సంగవర్జితః నిర్వైరః సర్వభూతేషు యః సమాయిమేతి పాండవా. వారు తాము చేసే కర్మలు నా ఒక్కడికే అర్పిస్తారో వారికి జగత్తులో నేను తప్ప వేరేది ఇష్టం ఉండదు.
ఎవరు ఇహ పరలోకాలలో ఫలాన్ని నేనే అని తీసుకుంటారో వారు నన్నే జీవన ఫలంగా భావిస్తారు. ఎవరు ప్రాణిమాత్రులు అన్న పేరును విస్మరించి నన్నే అంతటా చూస్తారో దానితో వారు వైర్లు లేకుండా మత్సర రహితులై దృష్టికి కనిపించే జగత్తులోని వస్తువులను పరమాత్మాభావంతో భజిస్తారు. ఓ పాండవ, ఈ రకంగా ఎవరి భక్తి వృత్తి అవుతుందో అప్పుడు వారి కఫ విత్త వాతాత్మక శరీరం నశించిపోతుంది. అప్పుడే వారు మద్రూపులవుతారు అని మళ్ళీ సంజయుడు చెప్తున్నాడు అనమాట. అంటున్నాడు ఇలాగా ధృతరాష్ట్రుడితో అంటున్నాడు. ఓ ధృతరాష్ట్ర, ఎవరు ఉదరంతో సమస్త జగత్తు నిండిపోయి ఉదరం పెద్దదైపోయి ఉందో అలాంటి శ్రీకృష్ణ భగవానుడు కరుణారసయుక్త వాణితో ఇలా మాట్లాడారు. ఈ జగత్తులో కృష్ణుని భక్తి చేసే ఆనందరూప సంపత్తితో అర్జునుడు శ్రీమంతుడు. అతడు దేవుడి రెండు మూర్తుల గురించి చక్కగా ఆలోచించాడు. అందులో విశ్వరూపం కన్నా కృష్ణమూర్తిలో విశేష లాభం ఉందని గమనించాడు. కానీ అర్జునుని ఈ జ్ఞానాన్ని శ్రీకృష్ణుడు అంగీకరించలేదు. ఎందుకంటే విశ్వవ్యాపక రూపం కన్నా ఏకదేశీ రూపం శ్రేష్టము నిజము కాదు అని దేవుడు అంటున్నాడు. అది సిద్ధం చేయడానికే శ్రీకృష్ణుడు యుక్తివాదంతో 1-2 చక్కటి దృష్టాంతాలని కూడా చూపించారు. ఆ యుక్తివాదం విన్నప్పుడు అర్జునుని మనసులో ఇలా అనిపించింది, ఈ రెండు రూపాలలో చక్కటి రూపం ఏ దేవుణ్ణే, చక్కటి రూపం ఏదో దేవుణ్ణే అడగాలి అనుకున్నాడు అనమాట అర్జునుడు అని మనసులో అనుకుని ఆ తర్వాత అతను ఎంత చక్కగా శ్రీకృష్ణుని ప్రశ్నిస్తాడో ఆ కథను వినండి అని చెప్తున్నాడు సంజయుడు. శ్రీ జ్ఞానదేవుడు అంటున్నారు, ఓవి ప్రబంధాలలో వినోదంతో చెప్తూ పోతున్న ఈ గోష్ఠిని ఆనందయుక్త అంతఃకరణతో వినండి. సర్వేశ్వర విషయానికి చెందిన సద్భావము అనే దోసిలి చేసి అందులో పంక్తులు అనే విడి పువ్వులను నింపి విశ్వరూపపు రెండు పాదాలను నేను అర్చించాను. ఇది ఉపనిషత్ ప్రతిపాదకము, బ్రహ్మ విద్యా యోగశాస్త్రము, శ్రీకృష్ణార్జున సంవాదము అయిన శ్రీ భగవద్గీతలోని విశ్వరూప సందర్శన యోగము అనే 11వ అధ్యాయము. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.